సంపదని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదని అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అది ఆర్ట్.
సంపద సృష్టిస్తాను సృష్టిస్తానని చెప్పి ఎన్నికల ముందు చెప్పి ఇవాళ సృష్టించిన సంపదని అమ్ముకునే కార్యక్రమం చాలా దారుణమైన అంశం ఈరోజు.
కార్ట్యూన్లు దొబ్బేయడానికి నువ్వెవడరా?
అంటే దాదాపు పది మెడికల్ కాలేజీలకు సంబంధించి ఐదు వందల ఎకరాల భూమిని, దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల డబ్బుల్ని ఈరోజు ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయటం ఈరోజు సమంజసం కాదు.
నీకు నీకు నాకు నీకు
మరి నాకు
అట్లానే పేదవాడి వాళ్ళ మెడికల్ విద్యకి దూరం చేసే కార్యక్రమం.
డాక్టర్ చదవాలంటే చాలా ఖర్చు, అది మీలాంటి వాళ్ళ కష్టం.
ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు, ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేసే కార్యక్రమం ఉంది ఇందులో.
అది ఆర్ట్.
లులు మాల్కి ఈరోజు ఏ విధంగా అయితే ఈరోజు ఎకరం తొంభై తొమ్మిది పైసలకి నాలుగు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ ఆర్టీసీ స్థలాన్ని ఏ విధంగా దారాదత్తం చేశారో ఆ విధంగా ఒక్కొక్క మెడికల్ కాలేజీని రేపు పది రూపాయలకో పదిహేను రూపాయలకో.
నీకు నీకు నాకు.